Welcome to our channel. అందరూ బాగున్నారా అండి? ఈరోజు మనము egg lollipop చేసుకుందాము. స్టార్ట్ రెడీ చేసుకుందాము. ఇందులో వస్తువులు అండి, ఇవన్నీ వేసుకోవాలి. ఒక్కొక్కటి నేను చెప్తాను. 5 ఎగ్స్ తీసుకున్నానండి. మనం 5 ఎగ్స్ lollipop చేసుకుందాము. రెడీ చేసుకుందాము. ఇదంతా కలిపేసుకుందాము. మనము మెత్తగా అనుకుందాము. ఇది మెత్తగా ఉడకబెట్టుకోవాలి. కొంచెం ఇట్లా అనుకొని మనం చేతితోనే కలుపుకుందాము. ఎందుకంటే మనకు ఉండలు లేకుండా కలుపుకోవాలన్నమాట. మనకు ఎగ్గుకు పెట్టడానికి మంచిగా రావాలన్నమాట. చేతితోనే కలుపుకుందాం. అన్నీ వేసుకొని చేతితోనే కలుపుకుంటాను. ఇప్పుడు సైడ్ పెట్టేసుకుందాం. ఇది మిరియాల పొడి మనం కొద్దిగా వేసుకుందాము. మంచిగా ఘాటు కూడా మంచిగా ఉంటుంది. ఆనియన్ కూడా వేసుకుందాము. మొత్తం వేసేసుకుందాము. చిన్న ఆనియన్ తీసుకున్నాను. ఇది చిల్లీ పౌడరు. ఇది మనం రఫ్గా దంచేసుకున్నాను. రఫ్గా నేను మిక్సీ చేసుకున్నాను. ఎండుమిర్చిని ఇందులో వేసుకుందాము. చాలు. కొద్దిగా జీరా పౌడర్ కూడా వేసుకుందాము, బాగుంటుంది. 2 పచ్చిమిర్చి కూడా తీసుకున్నాను, సన్నగా కట్ చేసుకోవాలి. ఇందులో వేసేసుకుందాము. కొద్దిగా సాల్ట్ కూడా వేసుకుందాము. సాల్ట్ వేసుకుందాము. కొంచెమే వేస్తున్నాను నేను. చాట్ మసాలా వేస్తాను, ఎందుకంటే అది కూడా సాల్టీగా ఉంటుంది కదా. ఇది చాట్ మసాలా వేస్తున్నాను, కొద్దిగా ఎక్కువనే వేస్తున్నాను. దీంతో టేస్ట్ బాగుంటుంది. చాలు. ఇది కొత్తిమీర, పుదీనా, కరివేపాకు అండి, సన్నగా కట్ చేసుకున్నాను. ఇందులో అన్నీ వేసుకుందాము. మంచిగా కలుపుకుందాము. మంచిగా చేయితోనే కలిపేస్తాను. మంచిగా చేయి మంచిగా కడుక్కున్నాను నేను, ఎందుకంటే ఇది ఉండలు లేకుండా కలుపుకోవాలన్నమాట. మనం మెత్తగా చేసుకోవాలి. ఆలును స్మూత్గా ఉడికించుకోవాలి. మంచిగా కలుపుకున్నానండి, మంచిగా మెత్తగా అయింది. మనకు ఒక ఆనియన్ ఇందులో కనబడుతుంది అంతే. ఆలు మొత్తం మెత్తగా అయిపోయింది. మనం ఇది చీజ్ కూడా వేసుకుందాము. మొత్తం వేసేస్తున్నాను. మొత్తం వేసుకుందాము. ఇది కూడా మంచిగా కలుపుకుందాము. ఇంక ఇష్టం ఉంటే ఎక్కువ కూడా వేసుకోవచ్చు. ఇష్టం ఉంటే ఎక్కువ కూడా వేసుకోవచ్చు. మైదం పిండి వేసుకుందాము. ఇందులో మంచిగా కలుపుకుందాము వాటర్ వేసి. ఎందుకంటే మనకు మనం ఇది పెడతాం కదా lollipopకు, ఇది పెట్టేస్తాం కదా, దీనికి కోటింగ్ అనమాట.
కొంచెం ఎక్కువనే కలుపుకుందాము, మనకు ఫ్రీగా కూడా ఉంటుంది. మొత్తం వేసేస్తున్నాను, కొంచెమే ఉంటుంది, మొత్తం వేసేస్తున్నాను. మైదం పిండి వేసాను. ఇప్పుడేమో కార్న్ఫ్లవర్ వేసుకుంటున్నాను. 2 స్పూన్ వేసుకుందాము కార్న్ఫ్లవర్, చాలు. ఇది చిల్లీ పౌడర్ అండి, ఇది రఫ్గా చేసుకున్నాను ఎండుమిర్చితోనే. ఇందులో వేసుకుందాము, మొత్తం వేసేసుకున్నాను. ఇది మిరియాల పొడి అండి, మనం కొద్దిగా వేసుకుందాము, చాలు. ఇది జీరా పౌడర్ అండి, ఇది కూడా కొద్దిగా వేసుకుందాము. కొద్దిగా సాల్ట్ కూడా వేసుకుందాము, లైట్గా వేసుకుందాము. ఇది కొద్దిగా చాట్ మసాలా కూడా వేస్తున్నాను, చాలు. మనం వాటర్ పోసి కలుపుకుందాము. ఇది మంచిగా కలుపుకుందాము. మరి వాటర్ పోసి కూడా కలుపుకుందాము. మనం కొంచెం తిక్కుగానే ఉండాలి, మనకు కోటింగ్ లాగా రావాలన్నమాట. మనము స్టవ్ కూడా ఆన్ చేసుకుందాము. ఇవన్నీ మనం రెడీ చేసుకునే వరకు మనకు స్టవ్ నూనె కూడా కాగుతుంది. మనం టైం కూడా వేస్ట్ కాదనమాట. ఇందులో నూనె వేసుకుంటున్నాను. ఇది సిమ్లో పెట్టేసుకుందాం మనము, మెల్లంగా అవుతుంది. మనం అది రెడీ చేసుకునే వరకు ఇక్కడ రెడీ అవుతుంది. సైడ్కి పెట్టేసుకుందాము. మనం 5 ఎగ్స్ తీసుకున్నాం కదా, మనం కొంచెం ఇలా ఇలా కట్ చేసుకుందాము. కొంచెం కాట్లు లాగా పెట్టుకుందాము, ఎందుకంటే మనకు లోపల దాకా మంచిగా ఫ్రై అవుతుంది అనమాట. ఇలా మధ్య ఇట్లా పెట్టేసుకుందాం కాట్లు సన్నగా కొంచెమే, అంతే. 4 పెట్టేసాను. ఇలా కాట్లు పెట్టాలి, ఇందులో పెట్టేసుకుందాం. ఇవి కూడా పెట్టేస్తున్నాను. ఇలా అన్నిటికీ పెట్టేసుకోవాలి. మనం కిందికి స్టిక్కులు పెట్టేసుకుందాము. ఐస్ క్రీమ్ కొంచెం పెట్టేసుకోవాలి, చాలు. మనం ఇందులో పెట్టేసుకుందాము. అన్నీ ఒక్కొక్కటిగా ఇట్లా పెట్టేసుకుందాము. బాగున్నాయి కదా ఇట్లా పెడితే. పైన మంచిగా మనము అది జీరా పౌడరు పైన వేసుకుందాము. ఇట్లా మనం ఇలా వేసుకుందాము. కొంచెము ఇది మిరియాల పౌడర్ కూడా, కొంచెం రెడ్ చిల్లీ పౌడర్ కూడా వేసుకుందాము. ఇదే వేసేసుకుందాము, ఇలా వేసేసుకుందాము. మొత్తం వేసేస్తున్నాను.
ఇది కూడా వేసుకుందాము. మిరియాల పౌడర్ కూడా, జీరా పౌడర్, మిరియాల పౌడర్, చిల్లీ మనం రఫ్గా చేసుకున్నాం కదా, అది కూడా వేసేసుకుందాం. చాలు. మనం ఇంత ముద్ద తీసుకుందాము. మనం ఒక్కొక్క దానికి ఎగ్గుకు మంచిగా పెట్టేసుకుందాం. ఇలా మంచిగా దీనికి మొత్తం మంచిగా ఇలా పెట్టేసుకుందాం. మనం రెండు చేతులు పెట్టేసి ఊడిపోకుండా ఇలా పెట్టేసుకుందాం. బాగుంది కదా. ఇలా మనం ఒక్కొక్కటి మొత్తం వేసి పెట్టేసుకుందాం. మనకు ఐదింటికి కొంచెం చేయికి తడి తడుపుకుంటూ పెట్టేసుకుందాం. కొంచెం ఇలా అనుకుంటే మనకి ఈజీగా కూడా అయిపోతుంది. ఇది కూడా పెట్టేసుకుందాం ఒక్కొక్కటిగా. మనకు అయిపోయింది. ఇలా పట్టట్లేవు, ఎందుకంటే మనకు లావు అయిపోయినాయి కదా. మనం ఇందులో డీప్ చేసుకుందాము. మైదం పిండిలా, కార్న్ఫ్లోర్ మైదం పిండి పెట్టుకున్నాం కదా, మెల్లగా చేసుకుందాము. ఇది లోతుంది కదా, కొంచెము ఇలా పెట్టేసుకుందాం. పొడి ఇట్లా వేసేసుకుందాము. సిమ్లోనే ఉడికిస్తాను, ఎందుకంటే మంచిగా లోపల నుండి కావాలి కదా. తీసేసుకుందాము ఒక్కొక్కటిగా. మనకు రెడీ అయిపోయిందండి. Egg lollipop రెడీ అయిపోయింది. సింపుల్గా ఇలా చేసుకోవచ్చు అండి, చాలా బాగా వచ్చింది. పిల్లలైతే ఫుల్ ఎంజాయ్ చేస్తారండి ఇలా చేసిస్తే వాళ్ళకు. సింపుల్గా ఇలా చేసుకోవచ్చండి. ఈ రోజుకు వీడియో ఇదేనండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మీ ముందుకు వస్తానండి.